నమస్తే, welcome to Mega9 TV. Hamara Hyderabad updates చూద్దాం. స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ ద్వారా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని అమీర్పేటలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన తెరపైన వీక్షించారు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన. ఈ సందర్భంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి ఈ కార్యక్రమం ద్వారా మహిళలకు అన్ని రకాల పరీక్షలను ఉచితంగా చేస్తామని, అవసరమైన వారికి మందులను అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోవాలని ప్రజలకు సూచించారు.
వారి యొక్క ఆరోగ్య బాధ్యత ప్రభుత్వాలది, కేంద్ర ప్రభుత్వంది, రాష్ట్ర ప్రభుత్వంది. పిల్లల ఆరోగ్య బాధ్యత కేంద్రాన్ని, రాష్ట్రాన్ని. మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబము, కుటుంబంతో సహా సమాజము, సమాజంతో సహా దేశం అనేది ఈ సిద్ధాంతాన్ని ఈరోజు ఆచరణకు తీసుకొచ్చింది కేంద్రమే. కానీ మేము కూడా సంపూర్ణంగా నమ్ముతున్నాం. ఇక్కడ మా దగ్గర కూడా సుమారు 20 రోజుల, మన 15 రోజుల అప్ టు అక్టోబర్ 2 వరకు క్యాంపులు నిర్వహించడం, సుమారు 20,000 క్యాంపులు నిర్వహించడము, రకరకాల టెస్టులు, స్క్రీనింగ్లు, దానికి ఆధారంగా వారికి మెడిసిన్స్ ఇవ్వడం, ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. ప్రతి జిల్లాలో ఒక పెద్ద క్యాంపు, 23 జిల్లాలలో పెద్ద క్యాంపులు నిర్వహించాలని చెప్పి ఈ రాబోయే అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. నిన్న కేంద్రం తీసుకొచ్చింది కదా, ఇది కేంద్రమే కానీ రాష్ట్రం కూడా ఎన్హెచ్ఎం ఉన్నది, నేషనల్ హెల్త్ మిషన్ ఉన్నది, 60/40 ఉన్నది. కార్యక్రమాలు ఎప్పటికి కూడా నడుస్తూనే ఉంటాయి. ఆల్రెడీ మేము చర్చించాము, చెప్పాము. నువ్వు ఆరోగ్యశ్రీకి సంబంధించి యావరేజ్గా నిన్న కూడా నేను ప్రెస్లో చెప్పాను, మేము ప్రతి నెల యావరేజ్గా 90 క్రోర్స్ ఇచ్చాం. ఈ 1 మంత్ ఇక ఆపాము అంతేగాని ఎక్కడ కూడా అంతరాయం లేదు, ఆపలేదు. మళ్ళీ మొన్న కూడా మేము కమిట్ చేశాము, దీన్ని పెంచుతాము, 100 కోట్లు నెలకు ఇస్తాము, రాబోయే 10 నెలలు ఇస్తే ఆల్మోస్ట్ 80% కవర్ అవుతుంది అని కూడా చెప్పాము. మొన్ననే 100 కోట్లు రిలీజ్ చేశాం, మండే నాడే రిలీజ్. మేమేమంటాము అంటే మా కమిట్మెంట్ మాకు, మీరే కానీ మేమే కానీ అందరం కలిసి ఈ వైద్య సేవలు ప్రజలకు అందించాలనే బాధ్యత ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు రివైజ్ రేట్స్, ప్రొసీజర్కు రేట్స్ రివైజ్ చేసాం, ప్యాకేజీ రివైజ్ చేశాం. కొత్తగా 163 కొత్త ప్రొసీజర్ని ఇంక్లూడ్ చేశాం. సుమారు 487 కోట్ల రూపాయల భారం పెరిగింది ఈ రేట్ల వల్ల. 1385 ప్రొసీజర్స్ ఉన్నాయి ఈ రోజు. మా అపీల్ ఏంది అంటే, we are part of the society with responsibility, we are serving. గవర్నమెంటే కానీ ప్రైవేటే కానీ మీరందరూ కూడా మీ గత 2014 నుంచి తీసుకోండి, రికార్డు తీసుకోండి, గవర్నమెంట్ రికార్డు తీసుకోండి, 2023 డిసెంబర్ తర్వాత తీసుకోండి, ప్రొసీజర్సే కానీ రేట్సే కానీ రివిజనే కానీ పేమెంట్సే కానీ మళ్ళీ చెప్పాము మీకు ప్రతి నెల ఒక అట్లీస్ట్ 8 నెలలు 10 నెలలు మేము 100 కోట్లు ఇస్తాము.